మేనేజర్ అంటూ ఉండాలి.
అదే సార్, వీళ్ళు లాజిస్టిక్ సార్, వీళ్ళు సివిల్ ఇంజనీర్, సివిల్ ఇంజనీర్ వచ్చారు సార్.
ఆ, అవును, తీసేయాలా? ఓ పిచ్చి మనిషి, తీసే.
సార్ చెప్పండి.
ఇక్కడ రావా, ఏయ్ ఇక్కడ రా.
అగ్రికల్చర్ ఆఫీసర్ ఈ మన
దీని పంట నేను చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో నో డౌట్. నాకు ఫోన్లు వింటేనే కానీ ఇప్పుడే వచ్చి చూసిన. సంగం గ్రామంలో ఇది చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీ. ఈడ పొలాలు ఇవన్నీ మునిగిపోయినాయి, ఇండ్లు పొలాలు ఆ ఊర్లోనే ఇండ్లు మునిగిపోయినాయి. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ రైల్వే ట్రాక్ వేసింది. ఇక్కడ ఆ రైల్వే ట్రాక్ పైసలు బచాయించేందుకు సరిపోను పిల్లర్ వేయలేదు. అయితే ఈ రైల్వే ట్రాక్ వేసినాక నీళ్లు ఆగుతున్నాయి ఇక్కడ. ఇక్కడ మునిగేది వీళ్ళ జీవితాలు, వీళ్ళ పంటలు, వీళ్ళ ఇండ్లు మునుగుతున్నాయి. అయినా వీళ్ళ సన్యాసులు కాంపెన్సేషన్ ఇస్తలేరు, దొంగలు తయారైనరు. వాళ్ళంటారు రైల్వే అంటారు, రైల్వే అంటారు, వాళ్ళంటారు. అయితే ఇది తప్పనిసరిగా వాళ్ళ కిందికి దిగి రావాలి, వాళ్ళు కాంపెన్సేషన్ ఇవ్వాలి. సంతోషం, ఈ రోజు రైల్వే అధికారులు దీన్ని మేము ఏమన్నా సాల్వ్ చేస్తాం అంటున్నారు. కానీ అంత సాల్వ్ చేసే వరకు అయితే వీళ్ళు పైసలు అయితే తప్పక ఇవ్వాలి. మంచి ఇది. హలో, నమస్తే. You should be ashamed to be owning this factory which is damaging your neighborhood villages. Instead of doing C S R and helping them, you're ruining their lives and you're using police to get them arrested. If you're going to take that stance, I know all the way on the top, whether it's Muttaya or Annamalai. Do you know who I am? I am the M P of this constituency and I have connections in Madras with your management. Whether they are my friends or enemies, on this I am not going. They are actually known to our family, your management. But on this issue, I am not going to spare you or your management. We are going to, we are going to give you one week time to give the compensation. Otherwise, I will be here. I will stop the factory. The M L A may be from a different pa-, he will come and stop. Okay? Immediately stop on the compensation. Start on the compensation process. There is no excuses. Do you have anything to say? Write a letter. I'm going to, I'm going to write a letter today. Respond to it and start the process. Tell me whether you week one week or two weeks. That's the only time. Compensation, every plot owner has to be, every house. We can see the watermarks on the house. Did you or any of them bother to come and see the damage you are doing to our place? No, you have not come. You have not come.
అయ్యో, they are not beggars I say. బిచ్చపోళ్ళకి ఇస్తారు అట్లా. మీరు తెలుగా బిచ్చపోళ్ళకి ఇస్తారయ్యా హౌస్ హోల్డ్ ఐటమ్స్. ఇండ్లు మునిగిపోతే కాంపెన్సేషన్ ఇస్తారు, పొలాలు మునిగిపోతే కాంపెన్సేషన్ ఇస్తారు. మీ బిచ్చం ఇక్కడ ఎవరు అవసరం లేదు, నాకు కూడా మీ బిచ్చం అవసరం లేదు. మీరు చేసే డ్యామేజ్ కు కాంపెన్సేషన్, మీరు ఎంత డ్యామేజ్ చేస్తే అంత కాంపెన్సేషన్ ఇవ్వాలి. మీరు పది రూపాయల కాంప డ్యామేజ్ చేస్తే పది రూపాయల కాంపెన్సేషన్ ఇవ్వాలి. మీరు లక్ష రూపాయలు అంటే లక్ష రూపాయలు. ఇక్కడ పొలాలు పోయినాయి, పంట పొలాలు పోయినాయి. So I'm going to give you time, or you better you tell me the time. ఇప్పటి వరకు సాల్వ్ అయితే so so one week or two weeks let me know, and I will make sure I will make this my mission to stop Chettinad Cements if they do not respect the local community, if they do not pay compensation. Okay, మంచిది, thank you. మంచిది, మంచిది, మంచిగా అంటే అండ్ నేను అడిగిన అంటే నీళ్ళు వెళ్ళిపోతాయి, కానీ వర్షం ఎంత పడుతుంది అంటే వర్షం పడితే ఇమీడియట్లీ వెళ్ళిపోతలేవు, పది గంటల తర్వాత, లేకుంటే ఒక రోజు తర్వాత, రెండు రోజుల తర్వాత. అటు చూసినాం ఆ ఇండ్ల మార్కులు ఉన్నాయి, పొలాలు కూడా ఇదేంటి. అయితే వీళ్ళ కాంపెన్సేషన్ వీళ్ళు ఇప్పించాలి, అండ్ కాంపెన్సేషన్ ఇప్పించాలి. అండ్ ఇన్ లాంగ్ టర్మ్ దీన్ని అది I believe eighteen pillars పెట్టాలి, only three pillars. Three pillars వల్ల నీళ్ళు పోతున్నాయి, కానీ వచ్చినట్టు వచ్చినట్టు పోతలేదు, స్లోగా పోతున్నాయి. అయితే తప్పక చేంజ్ చేయాలి వాళ్ళు.
సర్వే కండక్ట్ చేసాం మొన్న డ్యామేజ్ దానికి సంబంధించి.
లేకుంటే వీళ్లకు నెక్స్ట్ ఇయర్స్ అంది అక్కడ చుట్టూ గోడ కట్టి నీళ్లు రాకుండా అటు అటు పోకుండా గోడ కట్టియాలి.
అటు పోకుండా అటు పోకుండా రైట్.
అండ్ పొలాలకు ఈ పొలాలకు మీరు పంట వేసుకోకండి, మేము యాభై వేలు ఎకరం ఇస్తాం అన్నట్టు ఇవ్వాలి.
మేము ఇస్తాం ఇస్తాం అన్నట్టు వాళ్ళు భరోసా ఇవ్వాలి.
నెక్స్ట్ ఇయర్ మీరు పంట వేయకండి, మేము పంట వేయనందుకు యాభై వేలు ఇస్తాం. అది ఏదైనా సొల్యూషన్ మీరు చేయండి, అంతే కదా. ఓ పంట వేయకండి, వాళ్ళు వాళ్ళు పైసలు ఇస్తారు.
నష్టపరిహారం.
ఎందుకు నష్టపరిహారం కాదు, దాన్ని ఏమంటారు, క్రాప్ హాలిడే, పరిహారం, నష్టపరిహారం కాదు, పరిహారం ఇస్తారు.
వర్ష
ఎందుకంటే పంట వేయకు వేయనందుకు
వేసినా పోతుంది కదా ఈ వాటర్ కలిసి అట్లా.
పోతే వర్షం ఈ డ్యామేజ్
అంతవరకు ఇది చేంజ్ చేసే వరకు అక్కడ అండ్ అక్కడ గోడ కట్టియాలి ఇది. అండ్ ఇప్పుడేమో కాంపెన్సేషన్ మీరు have to రిపోర్ట్లో రాయండి, Compensation వాళ్ళు ఇస్తారు.
వీళ్ళు పెట్టారు ఎన్ని ఎకరాలు sir? One thirty five acres కి
One thirty five acres compensation వచ్చేటట్టు తెలంగాణ.
ఒక అరవై ఇండ్లు ఇదైనా ఇల్లు డ్యామ్ మొత్తం కూలిపోతే
వాళ్ళు ఇక్కడ ఉంటారు సార్. జిఎం ఏజిఎం అలా అంతే ఇక్కడ ఉంటారు. వీళ్ళు అబద్ధం చెప్తారు సార్.
పోదాం, నడు పోదాం, అందరు అక్కడ పోదాం. రమన్ గేట్లు
లేదు.
అబద్ధం చెప్తున్నారు సార్,
తెరవమను,
తెలుస్తాం సార్, మీకు తెలియకపోతే ఎలాగా?
అబద్ధం చెప్తారు. పోలే తొంభై పర్సెంట్ అబద్ధం చెప్తారు సార్.
గేట్లు తెరవమను, గేట్లు తెరవమను, వస్తున్నామని చెప్పు.
కానీ పశువులు వస్తే పశువులు రాలేరు సార్. అట్లా అట్లా కంపెనీ పోతే తెలియదు సార్.
రాండి.
పోలే.
ఎవడో వాడెక్కడో పోయిండు, ఇంకోడేవాడు.
ఇంకా మన వాళ్ళ తర్వాత సార్ సార్ తర్వాత ఏం లేదు సార్.
నేను వాడు వీడని ఎవరితో మాట్లాడాను. ఒక్క నిమిషం ఆగు, ఎందుకంటే నేను చూసిన, నాకు అబద్ధం చెప్పిండ్రు, మిస్లీడ్ చేసిండ్రు. రైల్వేస్ పాత్ర రైల్వేస్ పాత్ర కాదు, మీ పాత్ర,
మొన్న వీలే సార్ పోలీసు వాళ్ళు పిలిచి
మీది బాధ్యత మీది.
సార్ ఇప్పుడు అదే సార్, మనము ఆ కాంట్రాక్టర్కి ఇచ్చింటాం సార్.
అర్థమైందా?
అది ఈవెన్ రైల్వే డిపార్ట్మెంట్
అయ్యా కాంట్రాక్టర్ కు నేను కాంట్రాక్టర్ కు ఊరును ముంచమని చెప్తే కాంట్రాక్టర్ ఊరు ముంచుతాడు. తప్పు నాదా కాంట్రాక్టర్దా?
లేదు సార్. ఇప్పుడు రైల్వే డిపార్ట్మెంట్ నుంచి బ్రిడ్జ్ అప్రూవ్ తీసుకున్నాం సార్.
కాదు. దీనికి నాకు నీకు తెలియదు. ఎప్పుడు జాయిన్ అయినావయ్యా?
నేను టూ థౌజండ్ టెన్లో సార్.
టూ థౌజండ్ టెన్ లో nineteen.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.